హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో రొటీన్గా మనకి ఎప్పుడూ కూడా దేవుడి రూము ఎలా శుభ్రపరచుకోవాలి ఏమిటి అనే దాని గురించి సందేశం ఉంటూ ఉంటుంది. సో మనమైతే బుధవారం కానీ లేదా సోమవారం కానీ, అంటే మంగళవారం, శుక్రవారము, గురువారము వదిలేసి ఎప్పుడైనా చేసుకోవచ్చండి. మనం దేవుడి పూజకి ఎలా చేసుకోవాలి, నేనైతే ముందుగా ఇక్కడైతే కనుక బంతి పువ్వులు తీసుకొచ్చానండి. శివరాత్రి రోజు అనమాట ఇది వీడియో. సో ఇలా అయితే నేను బంతిపూలు తీసుకొచ్చి సూత్తో గుచ్చేస్తున్నానండి, దండ గుచ్చుతున్నాను. ఎందుకంటే నేను దేవుడి రూమ్కి వేయడానికి అన్నమాట ఈ పువ్వులు అనేది. ఇలా గుచ్చేసుకుని అందంగా చక్కగా పూలన్నీ కూడా ఇలాగే గుచ్చేసుకోవాలి మనం. చూసారా ఎంత చక్కగా రెండే రెండు నిమిషాల్లో టక్కని గుచ్చేసాను. ఈ బంతి పూలు అదే మనం బార్ల లెక్కని మూరల లెక్కని తెచ్చుకోవాలంటే ఎక్కువ రేటు పడుతూ ఉంటాయి. ఈ పువ్వులు వచ్చేసి నాకు 50 రూపీస్ పడినాయండి, అంటే 50 రూపాయల వరకు పడినాయి అన్నమాట. అంటే ఒక్క బార ఫుల్గా వచ్చేసినాయి అంతవరకు ఉందండి. మనకి ఇప్పుడు ఇంట్లో ఎలా శుభ్రపరచుకోవాలి, ఏమేమి శుభ్రపరచుకోవాలి, మనకి లక్ష్మీ కటాక్షం ఏ విధంగా ఉండాలి అనుకునేవాళ్ళు మనకి వీడియోనైతే కరెక్ట్గా చూడండి. అప్పుడు నేను ఏమేమి వేసి క్లీన్ చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అనేది మీకు అర్థమైపోతుంది. పూలైతే గుచ్చుకుని సైడ్ పెట్టేశాను. ఇప్పుడైతే కనుక దేవుడి పటాలు, దేవుడు రూము అంటే దేవుడు రూము ఎలా శుభ్రపరచుకోవాలనే దాని గురించి చూద్దాం మనం. నేను ఒక గిన్నెలో వాటర్ తీసుకుని దాంట్లో రోజు వాటరు, గంగాజలం, అది క్లిక్ అయితే కనుక మిస్ అయిందండి. గంగాజలం, పసుపు, ఇక్కడ రోజు వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి కానీ దేవుడి స్వామి వారికి ఏదైనా కూడా సువాసన విరజల్లే అంటే చాలా ఇష్టం కాబట్టి క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలాగా దేవుడి రూమ్ అనేది క్లీన్ చేసుకోవాలి. మాకు దేవుడికి సపరేట్గా ఉందండి. ఇక్కడైతే కనుక చిన్నగా నేను కుబేరు ముగ్గు అనేది వేసేస్తున్నాను. ఫస్ట్గా ముందుగా లక్ష్మీ అమ్మవారో లేదా స్వామివారినో పెట్టడానికి. ఇలా అయిపోయాక మనకి ఇక్కడైతే పెట్టేశాను కదా. నెక్స్ట్ వచ్చేసరికి సైడ్ని కలవ పూలు వేసేస్తున్నానండి, కలువలు వేస్తున్నాను. ఎందుకంటే స్వామివారు ఇక్కడ లక్ష్మీ అమ్మవారికి కలవలంటే చాలా ఇష్టం. సో నేను ఇలాగా కలువల పూలు పెట్టేస్తున్నాను. పొద్దు పొద్దున్నే కాబట్టి చాలా మనకి అర్జెంట్ అయిపోతుందండి. మార్నింగ్ రొటీన్లో చేస్తున్నాను నేను. ఎప్పుడు కూడా ఫోటోలు శుభ్రం చేసుకునేది మార్నింగ్ చేసుకున్నారంటే బాగుంటుందండి. నేను శివరాత్రి రోజు మార్నింగే తెల్లారగట్లే చేస్తున్నాను. సో అందుకే ఫాస్ట్గా ఎంతో అంతగా చేయకుండా నార్మల్ సింపుల్గా చేసేస్తున్నాను. ఈ విధంగా సింపుల్ ప్రాసెసింగ్లో కూడా ఎలా చేసుకోవచ్చు అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఇలా సింపుల్గా చేసేస్తున్నానండి. ఫోటోలు అనేది ఇలాగా ఫస్ట్ పొడిగుడ్డతో తుడిచేసుకొని తర్వాత మీరు సేమ్ అలాగే రోజు వాటరు కొంచెం సెంటు వేసుకుని, లేదా రోజు వాటరే వేసుకుని గులాబీ రేకులు వేసుకుని మీరు ఫోటోలు అనేది శుభ్రం చేసుకోండి. నాటి గులాబీ రేకులతో చేసుకున్న మీకు రోజు వాటర్ వేసుకున్నారంటే ఫోటోలు అనేది చాలా బాగుంటాయండి. ఇలా గంధం కలుపుకొని పెట్టుకొని ఫోటోలకి గంధం అనేది బొట్లు పెట్టేసుకోవాలి ముందుగా. ఇక్కడ కలశం ఉంది కాబట్టి సత్యనారాయణ స్వామి వారిది. ఇక్కడ సత్యనారాయణ స్వామి వారికి గంధం, పసుపు, కుంకుమ. నేను గంధంలోనే చిటికెడు పసుపు కూడా వేస్తానండి. ఇలా కుంకుమ బొట్లు పెట్టేసుకుని సైడ్ పెట్టేసుకోవాలి. ఫోటోలు అన్నిటికి కూడా ఇలా పెట్టేసుకుని ఫోటోలు అనేది సెట్ చేసుకోవాల్సి వస్తుందండి. తర్వాత లక్ష్మీ అమ్మవారు ఈ పక్క ఆ పక్క కూడా ఇక్కడ చూసారా తెల్ల ఏనుగులు ఉన్నాయి. సో గజేంద్రుడు అయితే ఇలా ఉన్నారండి. ఎప్పుడు తెల్ల ఏనుగులు ఉన్నదే ఫోటో అనేది తీసుకోవాలి. లక్ష్మీ అమ్మవారు అయితే కనుక ఇక్కడ గ్రీన్ కలర్ శారీలో మనకి వరాలు ఇస్తున్నారు అమ్మవారు. చాలా బాగున్నారండి. చూసారా, ఇక్కడైతే కనుక కుంకుమ అనేది కుంకుమ బొట్లు పెట్టేస్తున్నాను. గంధం పెట్టేసి కుంకుమ బొట్లు అనేది పెట్టేస్తున్నాను. ఈ గంధంలో కూడా నేను రోజు వాటర్ వేసి కలుపుతానండి. ఎందుకంటే పాడవదనమాట. మెయిన్ మనకి గంధం మిగిలినా కూడా ఏమీ కాదండి రోజు వాటర్ వేయడం వల్ల. ఈ రోజు వాటర్ అనేది నేను ఇంట్లోనే చేస్తాను, ఎప్పుడు కూడా బయట నేను తీస్తాను. ఎప్పుడో బయటది బాటిల్ ఉంటే ఆ బాటిల్లో మాత్రమే నేను స్టోర్ చేసుకున్నానండి. ఇక్కడ బాబా, షిరిడి సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, మా ఇంటి దేవుడండి. మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి. మా ఆయన గారి పేరు కూడా శ్రీనివాసే. సో మా ఇంటి దేవుడు. ఇలాగా పొడుగు బట్టి పెట్టుకోండి, స్వామివారికి బాగుంటుంది చక్కగా. ఇలా నామంలా పెట్టారంటే వెంకటేశ్వర స్వామికి చాలా చక్కగా ఉంటుంది. ఆ పక్క ఈ పక్క కూడా పెట్టేసుకోండి బొట్లు. మీకు ఎక్కడ పెట్టుకోవాలనుకుంటే అక్కడ చక్కగా అలంకరించేసుకుని ఫోటోలన్నీ కూడా సెట్ చేసేసుకోవడమే. ఇలాగా ఫోటోలు సెట్ చేసేసుకున్నారంటే కనుక చక్కగా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు కూర్చున్న అక్కడ కూడా కలసం ఉందండి. సో మీరు అక్కడ కూడా ఇలా కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలి. నేను ఇలాగా ముగ్గులు పెట్టిన కాడ ఒక క్లాత్ అనేది వేసేస్తున్నానండి. పింక్ కలర్లో బ్లౌజ్ పీసెస్ అనేది మనకి ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు కట్ట ఎవరో ఒకరు మనకి బ్లౌజ్ పీసెస్ అనేది ఇస్తూ ఉంటున్నారు. మనం అది యూజ్ చేయకుండా వేస్ట్ చేసేస్తున్నాం. సో నేనైతే కనుక ఇలా దేవుడి దగ్గరికి అయితే యూజ్ చేస్తానండి. ఒకసారి నీటిలో తీసేసి ఆ క్లాత్ అనేది వేసేసుకున్నారంటే చక్కగా ఉంటుంది. డైరెక్ట్ కింద పెట్టే కన్నా ఇలా బెస్ట్ అండి. సో స్వామివారిని, అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారు, వెంకటేశ్వర స్వామి నా గొంతుకు అనేది పోయింది, ఎందుకంటే నా వాయిస్ చాలా చేంజ్ అయిపోయిందండి, నాకు కోల్డ్ అయింది. సో మీకైతే కనుక ఖచ్చితంగా వారానికి 2-3 వీడియోలైనా పోస్ట్ చేస్తానని చెప్పాను కాబట్టి మీకు మిస్ చేయకూడదనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. బాబా వారి ఫోటో కూడా పెట్టుకున్నాను. చాలా ఫోటోలు ఉన్నాయండి. నాకైతే ఇక్కడ ప్లేస్ సరిపోక తీసి పెట్టేశాను నేను సపరేటు. చూడాలండి అవి ఏం చేయాలో ఏంటో. ఇక్కడ ఇలాగా చామంతి పూలు ఉన్నాయి. సో మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలు పటాలకు అనేది పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ ఒక ప్లేట్లో గౌరీదేవిని పద్మ వేసుకుని గౌరీదేవి, విఘ్నేశ్వరుడు, లక్ష్మీ అమ్మవారు నాకు కొల్హాపూర్లో ఇచ్చారండి, పంచిపెట్టారు అవి. లక్ష్మీదేవి అమ్మవారు నాకు దగ్గరకు వచ్చింది. మా ఫ్రెండు మేము వెళ్ళినప్పుడు ముగ్గురికి ఇచ్చారు మాకు లక్ష్మీదేవిని. అవి అయితే కనుక ఎవరికి ఇవ్వలేదండి, మా దగ్గరే పెట్టుకున్నాము. నుంచునున్న లక్ష్మీ అమ్మవారు పెట్టుకోకూడదు అంటారు, కానీ నాతో వాళ్ళు అందరూ పెట్టుకుంటారు. సో నేనైతే ఎవరికి ఇవ్వలేదు. నా దగ్గరకు వచ్చిన లక్ష్మీ అమ్మవారిని వేరే వాళ్ళకి ఎలా ఇస్తానని చెప్పేసి నేనైతే ఇవ్వలేదండి. ఇవి తామర గింజలు, ఆ 5 రూపీస్ కాయిన్ ఒక్క పెట్టేశాను. మనకి ఇవన్నీ పెట్టడం వల్ల నిత్య పూజ అని లెక్క వస్తుందని అంటారు కదా, సో అలాగని పెట్టానండి. ఇక్కడ తవ్వలో బియ్యం వేసి పెట్టానండి. కుబేరు కొంచెం అంటారు కదా, సో కుబేరు కొంచెంలో కూడా నేను బియ్యం, బంగారం, వెండి అవన్నీ వేసి పెట్టాను. ఆ వీడియో కూడా మీకు త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఏ పూలైతే నేను గుచ్చానో అవి విఘ్నేశ్వరుడి నుంచి పై కిందకి వేస్తున్నానండి. మన దేవుడి రూమ్ అయితే ఇదే. అంతకుముందు అయితే టేబుల్ మీద పెడతాను ఎప్పుడైనా కూడా. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే కనుక ఇదైతే కనుక నేను తెచ్చానండి. అంటే నేను కొనుక్కు రాలేదు, ఒకళ్ళు ఇచ్చారు నాకు ఈ దేవుడి రూమ్ అనేది. అది గిఫ్ట్గా కావచ్చు, వేరేగా కావచ్చు. చాలా బాగుంటుందండి దేవుడి రూమ్ అయితే మాత్రం. చేయించింది ఇది భలే ఉంది. చూసారా, బాబా, సత్యనారాయణ స్వామి, లక్ష్మీ అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, అందరూ దేవుళ్ళు ఉన్నారండి. ఇక్కడ పసుపు కుంకుమ బౌల్లో పెట్టుకున్నాను. ఇక్కడ నిమ్మకాయ కూడా పెట్టానండి. ఇక్కడైతే కనుక ఒక పేట మీద అయితే పెట్టాను, డైరెక్ట్గా పెట్టకూడదంటే విగ్రహాలు. సో కామాక్షి దీపం కూడా పెట్టేశానండి. ఎప్పుడు మా ఇంట్లో నిత్య పూజకి కామాక్షి దీపమే పెడతాము ఎప్పుడైనా కూడా, ఇప్పుడే కదండి, ఎప్పుడు కూడా కామాక్షి దీపమే ఆల్మోస్ట్ నేను పెడతాను. డైలీ కూడా అదే పెడతానండి, అప్పుడప్పుడు కాదు, డైలీ రొటీన్లో కూడా అదే ఉంటుంది. స్పెషల్గా పూజ అనేది మేము వరలక్ష్మి పూజకి పండగలు అప్పుడు తప్పితే డైలీ పూజ రొటీన్ అయితే ఇదేనండి. డైలీ ఒక్కొక్క పువ్వు పెట్టి పూజ చేసుకుంటూ ఉంటాము. ఇలాగే దేవుడి రూమ్ సెపరేట్ ఉంది కాబట్టి ఏ టెన్షన్ లేదండి.
మా కోడలు అయితే ఇక్కడ దండం పెట్టుకుని పూజ చేస్తుంది. ఇప్పుడు మా మనవరాలు అయితే ఎంటర్ అయిపోద్దండి, చూస్తూ ఉండండి. మనవరాలు అయితే హారతి ఇస్తుంది, పూజ చేస్తుంది, భలే చేస్తుందండి. మాకు గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి సో మా గ్రౌండ్ ఫ్లోర్లో ఏమవుతుందంటే చీకటి ఎక్కువగా ఉందండి. ఆల్మోస్ట్ అన్ని లైట్లు ఎనీ టైం ఆన్ అనేది ఉండాలి. సో నేనైతే కనుక హాల్లో లైట్ ఎప్పుడు పెట్టుకుని ఉంచుకుంటానన్నమాట. ఇక్కడ అగరత్తులు వెలిగించేసి పూజ అయితే చేస్తున్నారు. నేను ఎప్పుడైనా కూడా ఫస్ట్ నుంచి రొటీన్ ఏం చేయాలి, ఫస్ట్ లెగ్గానే ఏం చేస్తాను నేను అనేది ఆ వీడియో కూడా మీకు త్వరలోనే పోస్ట్ చేస్తానండి. మా ఇల్లు ఎలా ఉంది అని కూడా మీకు మొత్తం ఇల్లు కూడా పోస్ట్ చేయగలుగుతాను. ఈ వీడియోని సపోర్ట్ చేసి కొంతమందికి షేర్ చేసి మా ఇల్లు ఎలాగుందో ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఫుల్ క్లారిటీతో మీకు షేర్ అనేది చేయాలనుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూసి సపోర్ట్ చేసి మరికొంతమందికి రికమెండ్ చేశారంటే ఫుల్ వీడియో నేను ఏం చేస్తాను, ఏమిటి అసలే నా రొటీన్ ఏంటి, మొత్తం అన్నీ ఈ వీడియోలో డీటెయిల్స్ అన్నీ ఇస్తానండి. నా రొటీన్ ఏంటి, పొద్దున్నే లేసి ఏం చేస్తాను, ఎన్నింటికి లెగిస్తాను, పూజ ఎన్నింటికి అవుతుంది, మా ఇంట్లో అన్నీ కూడా మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఇలాగా పైన విఘ్నేశ్వరుడు చూపించేసి ముందుగా అయితే కనుక విఘ్నేశ్వరుడు చూపించేసి తర్వాత మనకి దేవుళ్ళందరికీ చూపించాలండి. మనకి అందరు దేవుళ్ళు ఉన్నారు కదా, సో ఇలాగా మీరు డ్రెస్ వేసుకున్నా కూడా చున్నీ వేసుకుని పూజ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.
కోడలు అయితే పూజ చేస్తుందండి. ఇప్పుడు మా మనవరాలకి 2 వెళ్ళి 3 వచ్చినాయి. సో స్కూల్లో కూడా అంటే డే కేర్లో వేస్తున్నాము.
గుమ్మం మహాలక్ష్మి ఫస్ట్ అమ్మవారు రావడానికి ఏదైనా కానీ మనకి గుమ్మం దగ్గర పూజ చేయాలి కాబట్టి గుమ్మం దగ్గర కూడా వెంకటేశ్వర స్వామి ఫోటో అనేది పెట్టామండి.
మీ ఆశీస్సులు, మీ ఆశీర్వాదం మా మనవరాలకి ఎప్పుడు ఉండాలండి. అప్పుడప్పుడు వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. మీ అందరి దీవెనలు కూడా మా మనవరాల పైన ఎప్పుడూ దీవించాలండి.
తర్వాత అక్కడ బయట అనేది లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకుని అప్పుడు లోనకనేది
మీ అందరి దీవెనలతో మా మనవరాలు నిండా నూరేళ్ళు చల్లగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఎప్పుడు దీవించండి. మా ఇంటి లక్ష్మి అండి మనవరాలు, ఫస్ట్ పుట్టిన పాప. ఎంత బాగా చేస్తుంది అనుకున్నారు పూజ అయితే కనుక చాలా బాగా చేస్తుంది.
ఇలాగ మా మనవరాలు అయితే కనుక దేవుడి గుడి కాడికి వచ్చి చూస్తుందండి. నేను వెలిగిస్తాను, నేనే ఆర్తిస్తాను అని అంటుంది.
ఇక్కడ చూడండి ఆరతిస్తానంటది. ఎందుకు ఈ అలవాటు అయిందంటే మా తమ్ముడు పూజ చేసేటప్పుడు బాగా అలవాటు చేసుకుందండి.
దండం పెట్టుకుంటాను చూడండి.
చాలా బాగా చేస్తుంది ఆరతి కానీ ఏదైనా కూడా.
కోడలు అయితే కనుక పూజ అయితే ముగించేస్తుందండి. ఇంకా ప్రసాదాలు పెట్టి మనకి పూజ అనేది ముగించుకోవడమే.
గుళ్ళోకి వెళ్ళినా కూడా అన్ని విగ్రహాలకి దండం పెట్టుకుని ఒక్కొక్క అమ్మవారిని స్వామివారిని ముట్టుకొని మరీ దండం పెట్టుకుంటుంది.
మనం డైలీ ఏం చేసుకుంటే అదండి. మేమైతే కనుక శివరాత్రి రోజు పూరి, ఆలు పూరి చేశాను.
మార్నింగ్ లెగ్గానే కూడా బెడ్రూమ్ నుంచి వచ్చినాక పడుకొని లెగిసాక విఘ్నేశ్వరుని ముట్టుకొని దండం పెట్టుకొని తర్వాత మా ఇంటి దేవుడు తలుపులు తీసి దండం పెట్టుకొని అప్పుడు వెళ్ళి కూర్చున్నాక బ్రష్ చేసుకుని వచ్చి అప్పుడు ఫస్ట్ అయితే దేవుడికి అయితే ఖచ్చితంగా దండం పెట్టుకుంటుందండి.
తర్వాత కొంచెం చీర చేశానండి. చీర చేసి ప్రసాదం అనేది పెట్టేశాను. చాలా ఇష్టం అంట స్వామివారికి. ఇక్కడ నాతో వాళ్ళు చెప్తూ ఉంటారు. సో నేనైతే కనుక ఇలా చేశాను, నేనే పెడతాను ప్రసాదం అంటుంది.
తనే ఆరతిస్తానంటుంది, తనే ప్రసాదం పెడతానంటుందండి.
ఇలా తిప్పుతుందండి. ప్రసాదం పెట్టేసి గంట కూడా కొడుతుంది ఒక చేతిలో, ఒక చేతితో ప్రసాదం పెడుతుంది.
ఇంకా గంట కొడుతుంది, ఒక చేతిలో గంట పట్టుకుంది, ఇంకొక చేతిలో ప్రసాదం పెట్టుకుందండి.
మా మనవరాలు అయితే కనుక పూజ అయితే కనుక ఇలా ముగిచ్చేసామండి మేము.
నేను ఆ రోజు అయితే కనుక పూరి మళ్ళీ బంగాళదుంప కూర చేసి ప్రసాదంగా పెట్టానమాట. చూసారా, అస్సలు పూజ కాడ అయితే అస్సలు తగ్గదండి.
మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మీరు ఏం పెట్టినా కూడా, టీవీ పెట్టినా ఏం పెట్టినా అస్సలు పూజ అంటే తనకి అంత ఇష్టం అనమాట. ఎల్లప్పుడూ అలాగే ఉండాలండి. పూజ చేయడం వల్ల మనిషికి సంతోషంగా ఉంటారు.
ఇక్కడ ఫస్ట్ అయితే కనుక మా మనవరాలు దేవుడి ప్రసాదం పెట్టాక అన్నీ టేస్ట్ చేస్తుందండి.
సో ఇంట్లో పూజ చేయడం అస్సలు మిస్ చేసుకోకూడదండి ఎప్పుడు కూడా.
మెయిన్ దేవుడు చిన్నపిల్లల రూపంలో ఉంటారు అంటారు కదా, సో మా మనవరాలు అయితే కనుక తిని చూసింది, పాలు చెక్ చేసింది, అన్నీ చేసిందండి.
ఇక్కడ కోడలు అయితే చేస్తుందండి. నేనైతే కనుక ఇలా వీడియో తీస్తున్నాను.
ప్రసాదం అయితే పెట్టేశాము, హారతి ఇచ్చేస్తున్నారు.
మార్నింగ్ రొటీన్ ఇదేనండి, ఏమీ లేదు.
ఇప్పుడు హారతి అనేది ఇవ్వాలి.
కాకపోతే ప్రసాదాలు చేయకపోయినా పటికి బెల్లము, బెల్లం ముక్క, పాలు ఖచ్చితంగా పెట్టాలండి.
ప్రసాదం అయితే పెట్టాము.
పాలు పెట్టడం వల్ల మనకి డబ్బు, ధనం, ఐశ్వర్యం కూడా పెరుగుతుందనమాట.
దీపారాధన అయితే ఎప్పుడు కామాక్షి దీపమే పెడతానండి. డైలీ వేలు కూడా నేను ఆల్మోస్ట్ కామాక్షి దీపమే పెడతాను.
ఈ పాలు పెట్టే సీక్రెట్ చాలామందికి తెలియదు, ప్రసాదాలే పెడతారు.
చాలామంది ఫ్రైడే ఒకటే పెడతారు, లేదా గురువారం ఒకటే పెడతారు.
కానీ ఎవ్వరు డైలీ కూడా మీరు పాలు పెట్టినట్టయితే కనుక లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం అండి.
కానీ నేను అలా కాదు, డైలీ కూడా కామాక్షి దీపమే పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నేను ఆ దీపమే నాకు చాలా ఇష్టం అండి.
పాల సముద్రం నుంచి అమ్మవారు పుట్టారు కాబట్టి సో పాలు పెట్టడం వల్ల లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
కామాక్షి అమ్మవారి దీపం అనేది ఎప్పుడు కూడా రివర్సే పెట్టాలంట.
మనకి లక్ష్మీదేవి ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలంటే పాలు పెట్టడం ఖచ్చితంగా మిస్ చేయొద్దు మీరు కూడా.
సో అందుకోసమే నేను అలాగే పెట్టాను.
మన వీడియో అయితే ఇదేనండి, రొటీన్గా ఇదే.
ఇక్కడ హారతి అనేది ఇస్తుందండి మా మనవరాలు.
నేను ఇవాళ ఇలా పూజ చేశాను.
అది ఇష్టం చూస్తుంటే నాకు భయం వేసిపోయింది.
ఆరతి అయితే ఇస్తుందండి మా మనవరాలు. చూసారు ఎంత ఫాస్ట్గా ఇస్తుందో.
ఎందుకంటే ఎక్కడ పాడేసుకుంటుందో, ఎక్కడ కాలు మీద వేసేస్తుందో అని ఓ తిప్పేస్తుంది.
అది చూసి అయితే నాకు గుండె దడదడ దడదడ అంటుంది, ఎక్కడ కాలు మీద వేసుకుంటానని.
ఏం అవ్వలేదు, ఎందుకంటే చిన్నపిల్లల దేవుళ్ళతో అనుకో సమానంగా అంటారు కాబట్టి ఏం అవ్వలేదండి.
ఎక్కడా పాడేయలేదు. మీరే చూడొచ్చండి ఎంత బాగా ఆరతిస్తుందో. చెయ్యి కాలుతుందేమో అని భయం వేస్తుందండి నాకైతే కనుక.
నాకైతే టెన్షన్ అయితే అయిపోయింది. ఇవ్వట్లేదు, అక్కడే ఇచ్చుకుందామన్నా కూడా ఇవ్వట్లేదండి. నేనే ఇస్తాను నేనే ఇస్తాను అంటుంది. సో హారతి అయితే అయిపోయిందండి.
చూడండి మా పూజ రూమ్ అయితే ఇలా ఉందన్నమాట.
ఇలాగా ప్రసాదాలు పెట్టేసి హారతి అనేది ఇచ్చేసాము.
వారానికి ఒక్కసారి క్లీన్ చేసుకుంటే చాలండి, ఎక్కువ ఏమి చేయ అవసరం లేదు. మనం సాటర్డే కానీ లేదా బుధవారం కానీ వారానికి వీక్లీ వన్ టైం చేసుకున్నారంటే కనుక ఫోటోలు చక్కగా దుమ్ము పట్టకుండా ఉంటాయి.
ఇక్కడ మూలలు అయితే కనిపిస్తున్నాయి కదా రైస్ అనేది మీకు, అదైతే కనుక నేను
ఎందుకంటే వారానికి ఒకసారి చేసుకోవాలి.
చూసారా.
మనకి పువ్వులు పెట్టినప్పుడు ఎండిపోయి ఉంటాయి కదా.
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.
మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much friends.